మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
breakingnews చూస్తున్నాం. ఎయిర్ ఇండియా అత్యవసరంగా 8 విమానాలు రద్దు చేసింది. నిర్వహణ సమస్యల వల్ల రద్దు చేసినట్లుగా ప్రకటన చేసింది ఎయిర్ ఇండియా. దుబాయ్ నుంచి చెన్నై రావాల్సిన AI 906, Delhi నుంచి మెల్బోర్న్ వెళ్లాల్సిన AI 308, Melbourne నుంచి ఢిల్లీ రావాల్సిన AI 309, Dubai నుంచి హైదరాబాద్ రావాల్సిన AI 2204తో పాటు పలు విమానాలు రద్దు చేసినట్టుగా తెలుస్తోంది. మొత్తం 8 విమానాలు రద్దయినట్టుగా ఇప్పటి వరకు మనకి సమాచారం వస్తోంది. ఈ show sponsored by Truzon solar by Suntech. Truzon solar power super power. Me power bill zero కావాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ఇన్స్టాల్ చేసుకోండి. అహ్మదాబాదు ప్రమాదం తర్వాత ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్యలు తారాస్థాయికి చేరుకుంటున్నాయి. గడిచిన 4 రోజుల్లో ఎక్కడ చూసినా ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్యలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇవాళ నిర్వహణ సమస్యలు ఉన్నాయని చెప్పి 8 ఎయిర్ ఇండియా విమానాలను రద్దు చేసింది. దుబాయ్ నుంచి చెన్నై రావాల్సిన AI 906, Delhi నుంచి మెల్బోర్న్ రావాల్సిన విమానం, అలాగే మెల్బోర్న్ నుంచి ఢిల్లీ వెళ్లాల్సినటువంటి విమానం, దుబాయ్ నుంచి హైదరాబాద్ రావాల్సిన AI 2204, అలాగే పూణే నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 874, Ahmedabad నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 456, Hyderabad నుంచి ముంబై వెళ్లాల్సిన AI 2872, Chennai నుంచి ముంబై వెళ్లాల్సినటువంటి విమానం, ఇలా ఒకేసారి 8 ఎయిర్ ఇండియా విమానాలు రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఎయిర్ ఇండియా విమానాలకు సంబంధించిన ఒక బిగ్ breakingnews మనం చూస్తున్నాం. అహ్మదాబాదు విమాన ప్రమాదం తర్వాత సాంకేతిక సమస్యలకు సంబంధించి పెద్ద ఎత్తున ఎయిర్ ఇండియా విమానంలో కనిపిస్తున్నాయి. ఆ ప్రమాదం తర్వాత కూడా సాంకేతిక సమస్య వల్ల టేకాఫ్ అయిన కొద్దిసేపట్లోనే మళ్ళీ ఇక్కడ రన్వే మీదకి వెనక్కి తిరిగి వచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఎయిర్ ఇండియా విమానాల్లో పెద్ద ఎత్తున సాంకేతిక సమస్యలు ఉన్నాయని చెప్పి చాలా స్పష్టంగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఎప్పుడైతే అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన విమానం టేకాఫ్ అయినటువంటి కొద్ది క్షణాల్లోనే ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున బ్లాస్ట్ జరిగి ఆ విమానం పూర్తిగా కాలిపోయి 241 మంది అందులో ప్రయాణిస్తున్న వారు సజీవంగా దహనమైనటువంటి పరిస్థితి. దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా విషాదంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎయిర్ ఇండియా విమానాల్లో పూర్తిగా అసలు దాని నిర్వహణకు సంబంధించే పెద్ద క్వశ్చన్ రేజ్ అయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ ప్రమాదం జరక్క మునిపే ఒకతను వీడియో రికార్డ్ చేశాడు. ఎయిర్ ఇండియా విమానంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఎయిర్ ఇండియా విమానంలో అసలు నిర్వహణ ఎంత చెత్తగా ఉంది అంటానికి కొంతమంది ప్రయాణికులు వీడియో తీసి కూడా ఆ ప్రమాదం జరగడానికి ముందే పెట్టారు. ఏసీలు సరిగా పనిచేయట్లేదు, రిమోట్లు సరిగా పనిచేయట్లేదు, అక్కడ లోపల ఉన్నటువంటి వ్యవస్థ సరిగా లేదు, చెమటలు కక్కుతున్నాం, పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది, ఎయిర్ ఇండియా ఘోర వైఫల్యం చెందిందంటూ చాలా మంది ప్రయాణికులు అసంతృప్తి వ్యక్తం చేస్తూ వీడియోలు పెట్టిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సాంకేతిక సమస్యల కారణంగా ఇది ఒక పెద్ద breakingnews. ఎయిర్ ఇండియా విమానాలు 8 ఒకేసారి రద్దు చేయటం అంటే ఇది చిన్న విషయం కాదు. సాంకేతిక సమస్య ఏంటి? ఎయిర్ ఇండియా వాటిల్లో ఏం గుర్తించింది? ఆ సాంకేతిక సమస్య పెరిగి పెద్దదై మొత్తం విమానాలు కుప్పకూలే పరిస్థితుందా? అలాంటి సాంకేతిక సమస్యను ఎయిర్ ఇండియా ఏమైనా గుర్తించిందా? ప్రస్తుతం దీని మీదే చర్చ అంతా జరుగుతోంది. ఒకసారి ఎయిర్ ఇండియా ట్రాక్ రికార్డు చూసుకుంటే ప్రయాణికులు చాలా సంతృప్తి వ్యక్తం చేసేవారు. అసలు విమాన ప్రయాణం చేయాలంటే ఎయిర్ ఇండియాలోనే ప్రయాణం చేయాలి, అందులో ఉన్న సౌలభ్యాలు, సౌకర్యాలు, సో ప్రయాణికులకు చాలా ఫ్రెండ్లీ ఏరోప్లేన్గా బోయింగ్ ఉండేది. కానీ పరిస్థితి పూర్తిగా తల్లకిందులైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే Ahmedabad Boeing 7878 dream liner బోయింగ్కి సంబంధించి ప్రమాదం జరిగిందో అప్పటి నుంచి కూడా దీని నిర్వహణ మీద తలెత్తుతున్నటువంటి వరుసగా వస్తున్నటువంటి సాంకేతిక సమస్యల మీద పెద్ద ఎత్తున చర్చ వినిపిస్తూ ఉంది. ఇప్పుడు ఒకేసారి 8 ఎయిర్ ఇండియా విమానాలు రద్దు అయ్యాయంటే చాలా బలమైనటువంటి సాంకేతిక సమస్యలతో ఎయిర్ ఇండియా విమానాలు కొట్టుమిట్టాడుతున్నాయి. ప్రయాణికుల భద్రత పూర్తిగా గాల్లో దీపంలా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అలాంటి ఒక పెద్ద సాంకేతిక సమస్యను ఎయిర్ ఇండియా విమానాల్లో గుర్తించారు. దాన్ని సరిచేయడం కోసమే, దాన్ని సెటరేట్ చేయడం కోసమే, మళ్ళీ విమాన ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు తమ విమానాల్లో గట్టి భద్రతా చర్యలు ఒకేసారి తీసుకోవాలన్న ఉద్దేశంతో 8 విమానాలను రద్దు చేసినట్టుగా తెలుస్తోంది. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్య తలెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఏదైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదానికి దృశ్యం మనం చూసాం. ఎయిర్ ఇండియా విమానాలు సాంకేతిక సమస్యలు పూర్తిగా చుట్టుముడుతున్నాయి. బలమైనటువంటి సాంకేతిక సమస్య, ఒక పెద్ద సాంకేతిక సమస్యను ఎయిర్ ఇండియా గుర్తించింది. దాన్ని పూర్తిగా సాల్వ్ చేసే ఉద్దేశంలో భాగంగానే ఈరోజు ఒకేసారి 8ంటిని ఆపేసింది, రద్దు చేసింది వాటి ప్రయాణాల్ని. ముఖ్యంగా ప్రయాణికులు ఈ 8 విమానాల్లో ప్రయాణాలు ముందస్తుగా బుక్ చేసుకున్న వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పడిగాపులు కాస్తా ఉన్నారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మీరు ముందస్తుగా మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఉన్న పళానా ఈ విధంగా ఎందుకు రద్దు చేశారంటూ ఎయిర్ ఇండియా మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. మీ హిస్టరీ చాలా బాగుందని చెప్పి ఇన్ని రోజులు మేము సంతోషంగా ఉన్నాము, సంతృప్తి వ్యక్తం చేశాము, చాలా సౌకర్యవంతంగా ప్రయాణం చేసిన పరిస్థితి ఉంది. కానీ ఎందుకు ఎయిర్ ఇండియా ఇంత దీన స్థితిలోకి పడిపోయింది? ఈ విధంగా ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టడం మంచిదేనంటూ ప్రశ్నిస్తున్నారు. కానీ ఎయిర్ ఇండియా నుంచి ఒక కీలకమైన ప్రకటన రాబోతున్నట్టుగా తెలుస్తోంది. తలెత్తినటువంటి సాంకేతిక సమస్యకు సంబంధించి ఒక అధికారిక ప్రకటన మరి కాసేపట్లో చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత కొన్ని పాఠాలు మేము నేర్చుకున్నాము. ఆ సాంకేతిక సమస్యల్ని సాల్వ్ చేయడం కోసం ప్రయాణికుల భద్రతను మరింత మెరుగైన స్థితిలో ఉంచడం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఒక ప్రకటన రాబోతున్నట్టుగా తెలుస్తుంది. మనం చూస్తున్నాం, ప్రమాదం జరిగిన తర్వాత వరుసగా ఈ సాంకేతిక సమస్యలు అనేవి ముఖ్యంగా ఎయిర్ ఇండియా విమానాల్లోనూ కనిపిస్తున్నాయి. దాదాపు 4 రోజుల్లో ఎక్కడ చూసినా ఎయిర్ ఇండియా విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈరోజు నిర్వహణ సమస్య అని చెప్పి 8 విమానాలను ఎయిర్ ఇండియా రద్దు చేసింది. దుబాయ్ నుంచి చెన్నై రావాల్సిన AI 906, నేను వరుసగా చెప్తాను ఈ 8 విమానాలు ఏవి, ఎక్కడి నుంచి ఎటు వెళుతున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావాల్సి ఉంది, ఆ విమానాల నెంబర్లతో సహా నేను ఒకసారి మీకు మళ్ళొకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. ఢిల్లీ నుంచి మెల్బోర్న్ వెళ్లాల్సిన AI 308, Melbourne నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 309, Dubai నుంచి హైదరాబాద్ రావాల్సిన AI 2204, Pune నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 874, Ahmedabad నుంచి ఢిల్లీ వెళ్లాల్సిన AI 456, Hyderabad నుంచి ముంబై వెళ్లాల్సిన AI 2872, Chennai నుంచి ముంబై వెళ్లాల్సిన AI 571. ఈ విమానాలన్నింటినీ కూడా ఈ 8 ఎయిర్ ఇండియా విమానాలను ఒక్కసారిగా రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్ర అసహనానికి, అసంతృప్తికి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు ఎయిర్ ఇండియా మీద. అయితే నిర్వహణకు సంబంధించి కొన్ని లోపాలు ఉన్నాయి, ఒక సాంకేతిక సమస్యను మేము గుర్తించాము, మా టెక్నికల్ సిబ్బంది దాన్ని సరిచేసే బాధ్యత తీసుకుంది. ఎందుకంటే ప్రయాణికుల భద్రత మాకు ముఖ్యం. మళ్ళీ భవిష్యత్తులో ఎయిర్ ఇండియాకి సంబంధించి ఒక చిన్న ప్రమాదం కూడా జరగకూడదని చెప్పి మేము దృఢ సంకల్పంతో ఉన్నాం. చాలా ఖచ్చితమైనటువంటి సీరియస్గా ఈ విషయాన్ని మేము తీసుకున్నాం కాబట్టి ఆ సాంకేతిక సమస్యను గుర్తించాము. వాటిని వీలైనంత త్వరగా వేగంగా దాన్ని సెటరేట్ చేసే బాధ్యతను కూడా మా టెక్నికల్ టీం తీసుకుంది. మరొకసారి ప్రమాదం జరగకూడదన్నటువంటి ఉద్దేశంతోనే చాలా సీరియస్గా ఈ కార్యక్రమాన్ని మేము తలకెత్తుకున్నామని చెప్పి ఎయిర్ ఇండియా ప్రకటన చేస్తుంది. సో మరికొద్ది సేపట్లో ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతుంది. ఆ సమస్య ఏంటి, ప్రయాణికులకి వాళ్ళు క్షమాపణ తెలియజేస్తూ ఒక నోట్ కూడా మరికొద్దిసేపట్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, ఎప్పుడైతే అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగి దాదాపు 270 మంది, 241 మంది ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు, తర్వాత హాస్టల్ భవనం మీద కూలిన తర్వాత కింద ఉన్నటువంటి వాళ్ళు మొత్తం 270 మంది కాలి బూడిదైపోయినటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. వారి కుటుంబాలు తీవ్ర ఆవేదనలో ఉన్నాయి. చాలామంది కుటుంబాలకు DNA టెస్టుల ద్వారా వాటిని అందిస్తూ ఉన్నారు. కానీ చాలామంది కూడా సరిగా మృతదేహాలు, ఆ శరీర భాగాలు కూడా దొరకని పరిస్థితి. అంత ఘోర విషాదం చోటు చేసుకుంది. ఇలాంటి పెను విషాదాలు భవిష్యత్తులో జరగకూడదు. ప్రయాణికుల భద్రత విషయంలో మేము ఇంకా కాంప్రమైజ్ కాదలుచుకోలేదు. ఏది ఏమైనా సరే, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టైనా సరే ప్రయాణికుల భద్రత మాకు ముఖ్యం. కాబట్టి మేము అత్యంత జాగరూకతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఏ చిన్న సమస్య ఉన్నా, ఏ సాంకేతిక సమస్య ఉన్నా, ఏ నిర్వహణ లోపం ఉన్నా మాకు మేము సరి చేసుకోవడానికి కొంత సమయం కావాలి. కాబట్టి ఈ 8 ఎయిర్ ఇండియా విమానాలను రద్దు చేశాము అని చెప్పి ఎయిర్ ఇండియా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణికులు మాత్రం కొంత అసహనానికి లోనవుతున్నారు. ఇంకా ఎయిర్పోర్ట్స్లో పడిగాపులు కాస్తున్నారు. ఒక్కసారిగా 8 విమానాలు రద్దు కావడంతో. సో మరికొద్దిసేపట్లో ఒక ప్రకటన కూడా ఎయిర్ ఇండియా నుంచి రాబోతోంది.